A P ముఖ్యమంత్రి tdp అధినేత nara chandrababu naidu దేశం మొత్తం మీదనే నేనే సీనియర్ నాయకుడినని చెప్పుకోవడంలో తెలుగు తమ్ముళ్లే కొంత అసహనానికి గురవుతారు. ఏపీ లాంటి అభివృద్ధి జరిగినా దానికి కర్త కర్మ క్రియ నేనే అని డప్పులు కొట్టుకోవడంలో ముందుంటాడు chandrababu. ఇంకో అడుగు ముందుకేసి కేంద్రం ముక్కుపిండి నేనే డిమాండ్ చేసి సాధించుకొని వచ్చానని మైక్ పట్టుకొని మరీ పబ్లిసిటీ స్టంట్లు చేస్తారు. దీంతో ఏపీ ప్రజలే కాదు tdp వర్గీయులే chandrababu జీవితంలో మారడని తెగ చర్చించుకుంటారు. అయితే ఈ మధ్య తాజాగా జరిగిన పరిణామాలను చూస్తే chandrababuలో మార్పు వచ్చిందని సర్వత్రా చర్చించుకుంటున్నారు. ఇటీవల పెద్ద పాత నోట్ల రద్దు విషయం గమనిస్తే నా డిమాండ్తోనే పెద్ద పాత నోట్ల రద్దు జరిగిందని నేను మొదట డిమాండ్ చేశానని బాబు చెప్పుకునే ఛాన్స్ లేకుండా పెద్ద షాకే ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ బహుశా chandrababuలోని మార్పుకి కారణం కావచ్చని జూన్ ఒకటో తారీఖు నుండి జీఎస్టీ తీసుకొచ్చింది కేంద్రం, అది కూడా తన ఘనతేనని chandrababu చెప్పుకోవాలి. కానీ చెప్పలేదేంటి? chandrababu మారారనే కదా అర్థం. ఇంకా నమ్మరు కదా. ఇంకో సాక్ష్యం కావాలైతే రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ వ్యవహారాన్ని తీసుకుందాం. రామ్నాథ్ కోవింద్కు అనుకూలంగా ఓటేయడం నాకు అదృష్టమని మాత్రమే సెలవిచ్చారు. అదే ఒకప్పటి chandrababu అయితే నేను నరేంద్ర మోడీకి చెప్పి రామ్నాథ్ కోవింద్ను రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టానని చెప్పుకునేవారు. పైగా రెండు ఇన్సిడెంట్లు తీసుకుంటే chandrababu మారారని అనుకోవచ్చు. ఇక ముందు ఎలా ప్రస్తావిస్తారో తెలియడం లేదు. కానీ ఇప్పటికైతే బాబులో వచ్చిన బీభత్సమైన మార్పును చూసి సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. అయితే జగన్ ఒకవైపు రాకెట్ స్పీడ్తో ఏపీలో దూసుకుపోతుంటే chandrababu డబ్బా కొట్టుకునే ఛాన్స్ ఇవ్వడం లేదని మరికొందరు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు. అంతేకాకుండా ఎప్పుడు ఏ మంచి జరిగినా తన వల్లనే జరిగిందని చెప్పుకునే chandrababu ఈరోజు కోవింద్ గురించి డబ్బా కొట్టకపోవడం తెలుగు తమ్ముళ్లకు అయోమయానికి గురిచేశారు. అయితే పాత రోజుల్లో లాగా chandrababu ఏం చెప్పినా వినేవారు ఎవరు లేరని, టెక్నాలజీ అని విర్రవీగిన బాబుకి అదే technology Jagan and co check పెట్టారని, tdp పతనానికి chandrababuలో ఈ మార్పే ఆరంభమని, ముందు రోజుల్లో chandrababu నోటి నుండి మాట బయటకి తేవాలన్నా భయపడతారని సర్వత్రా చర్చించుకుంటున్నారు.